శుభ జన్మ దినోత్సవం బాలస్వామీజీకి. హ్యాపీ బర్త్డే అందరికీ కూడా. అందరూ ఈరోజు నన్ను చూశారు కదా, మీ అందరికీ హ్యాపీ బర్త్డే. ఎందుకంటే నిన్న గ్యారంటీ లేదు మీరు పడుకొని లేచేటప్పుడు బతుకుతారో లేదో అని, బతికారు కాబట్టి హ్యాపీ బర్త్డే అందరూ. ప్రతినిత్యం మనం హ్యాపీ బర్త్డే చెప్పుకోవాలా. రాత్రి పడుకొని లేస్తామో లేదో చాలామందికి తెలియదు. లేస్తూనే హ్యాపీ బర్త్డే అని చెప్పుకోవాలి. అద్దం దగ్గర వెళ్ళి మనకే మనం హ్యాపీ బర్త్డే నీ ముఖం అని చెప్పుకోవాలి. అంటే పరమాత్ముడు మళ్ళీ మనకు పుట్టించాడు అని, మళ్ళీ జన్మనిచ్చాడు అని, మళ్ళీ ఈ ప్రపంచాన్ని చూడటానికి ఒక అవకాశం ఇచ్చాడు అని, ఈ ఊపిరి పీల్చుకోవటానికి ఒక అవకాశం ఇచ్చాడు, మంచి పని చేయటానికి ఇచ్చాడు, పోని నాకు నేనే మంచిదే చేసుకోవటానికి ఒక అవకాశం ఇచ్చాడు, పోని నా ఫ్యామిలీకి మంచి చేయటానికైనా అవకాశం ఇచ్చాడు. నేను ఎవరికి నా నుంచి ఎవరికి ఇబ్బంది కలుక్కోకుండా ఉంటే చాలు అని, ఎవరన్నా నన్ను ఇబ్బంది పెట్టినా కూడా తట్టుకునే శక్తి కలగని అని అంటూ, నేనెవరికి ఇబ్బంది పెట్టకూడదు అని అంటూ, నా సంతోషాన్ని అందరికీ నేను పంచుతాను అంటూ, ఆ దుఃఖాన్ని నేను తీసుకుంటాను అని, అందరి దుఃఖం నేను తీసుకుంటాను సాధ్యమైనంత వరకు కూడా, నా సంతోషాన్ని నేను పంచుతాను, వాళ్ళ సంతోషాన్ని నేను తీసుకోను, లాక్కోను, నా సంతోషాన్ని పంచుతాను అనేది దిన్నం మనం యోచన చేయాలి. నా నుంచి నా చేతనైంది సేవ చేస్తాను అనేది కావాలా. ఇంకొకరు చేయలేదని నేను చెప్పను, నేను చేసేది నేర్చుకుంటాను అనేది మనకు కావాలి. అటు అదే హ్యాపీ బర్త్డే. నేనేం చేయగలను, నా చుట్టూ వాళ్ళకి ఏం చేయగలను, నాకు నేనేం చేసుకోగలను, నన్ను నేనేం తెలుసుకోగలను. ఇన్ని చెప్పారు కదా ఇంత మహాత్ములందరూ కూడా, మా నాన్న, మా తాత అందరూ కూడా చెప్పుకొని వచ్చారు కదా, మా గురువుగారు అందరూ కూడా, గురువు గురువు గారు అందరూ చెప్పుకొచ్చారు. దాంట్లో నేనేం ఆచరించాను, దాంట్లో ఏమి నాకు సంతోషమైంది, ఇది మనం లెక్క పెట్టుకోవాలి. అంతేగాని మనం ఎంత డబ్బు సంపాదన చేశామో అనేది లెక్క పెట్టుకోకూడదు. మనము మనకు ఒక అవకాశం ఇచ్చాడు మంచి పని చేయటానికి అనేదాన్ని, రెండు చేతులు ఇచ్చాడు ఏదైనా మంచి సేవ మంచి సేవ చేయటానికి, రెండు కళ్ళు ఇచ్చాడు పరమాత్ముని చూడటానికి, రెండు చెవులు ఇచ్చారు మంచిది వినటానికి, నాలుక ఇచ్చాడు మంచి చెప్పుకోవటానికి. దీనిలో నేను ఎట్లా అనుభవం ఉపయోగించుకోవాలి ఇంద్రియాలని, ఇంద్రియాలని నేను నా రాహిత్యాని కోసం నేను ఉపయోగించుకోవాలా, ఈ ఇంద్రియాలని నా నాశనానికి ఉపయోగించుకోకూడదు. ఇంద్రియాలంతా నాశనానికే ఉపయోగించుకుంటున్నాం మనం. సమయాన్ని వృధా చేస్తున్నాం, ఏదేదో మాట్లాడుతున్నాం, ఏదేదో వింటున్నాం, ఏదేదో చూస్తున్నాం. అందుకని ఇంద్రియాలంతా నాశనమే చేసేసుకుంటున్నాం. మొత్తానికి పర్సంటేజ్ ఎనభై పర్సెంటేజ్ ఇంద్రియాలు నాశనం అయిపోతున్నాయి, ట్వంటీ పర్సెంట్ మాత్రమే. ఆ ట్వంటీ పర్సెంట్లో పది పర్సెంట్లు చంచలం చేస్తాం మంచి కార్యము, కానీ చంచలం, దాంట్లో ఇంకా దురాశ, నాకేం దొరుకుతుంది, నా పేరేముంది అని పది పర్సెంట్. ఇక ఆ పది పర్సెంట్లో ఐదు పర్సెంట్ మర్చిపోతాం చేసే కర్మ, ఐదు పర్సెంట్ మాత్రమే ఉంటుంది. ఆ ఐదు పర్సెంట్లో మూడు పర్సెంట్ చంచలం, అటు ఇటు అటు చూడటం ఇటు చూడటం అటు వినటం, టూ పర్సెంట్ ఉంది. ఈ టూ పర్సెంట్లో పరమాత్మునికి దగ్గర చేరటం.